Right, hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మన మెయిన్ టాపిక్గా మొన్న రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వరదల కోసం అని చెప్పి వెళ్ళి అక్కడైతే ఒక చిన్న కామెడీ ప్యారడీ చేశారు. అదేంటనేది మనం ఒకసారి అయితే చూద్దాం. ఒకసారి ఆ వాయిస్ విందాం క్లియర్గా.
అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? నీకు పదహైదు వేలు. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఇటు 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 నీకు పదహైదు వేలు. ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు. నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా అని.
రైట్, విన్నారు కదా వాయిస్. ఈ వాయిస్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఒక బెస్ట్ కమెడియన్ అవార్డు కింద జాతీయ అవార్డు గెలుచుకునే విధంగా ఆయన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. గత వన్ వీక్ నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు ఈ వాయిస్. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటివి ఎన్నో చేశారు. గతంలో అవ్వమ్మ అక్కమ్మ చెప్పేతాను నీకు పదిహేను వేలు ఇస్తాను, నీకు ఐదు వేలు ఇస్తాను, లేకపోతే ఫ్యాన్ కోటేమ్మా ఫ్యాన్ అమ్మ ఫ్యాన్ అమ్మ అని చెప్పి గతంలో కూడా ఎన్నో వాయిస్లు ఆయన ప్యారడీ చేశారు. అయితే ఇప్పుడు కూడా చూసుకుంటే ఈ వాయిస్ అనేది చాలా ఫేమస్ అవుతుంది. యాక్చువల్లీ అనకూడదు కానీ సోషల్ మీడియా అంతా జగన్మోహన్ రెడ్డిని అనకూడదు కానీ ఒక బఫూన్ లాగా ట్రీట్ చేస్తూ ఒక బెస్ట్ కమీడియన్ కదా. ఇప్పుడు మనకి యాక్చువల్లీ తెలుగు ఇండస్ట్రీలో అయితే బ్రహ్మానందం గారు మేమ్స్లో కానీ లేకపోతే కామెడీలో కానీ బెస్ట్ కమీడియన్ కింద ఆయన అయితే యూజ్ చేసుకుంటారు. కానీ రాజకీయాల్లో బెస్ట్ కమీడియన్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆయన ప్రవర్తన తీరు, ఆయన మాట విధానం, ఆయన చేసే చేష్టలు అలా ఉన్నాయని చెప్పి మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఏదైతే ఈ కామెడీ ప్యారడీ ఉందో సోషల్ మీడియా అంతా కూడా ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు. అసలు ఈయన గతంలోనే యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈయన సీఎం అవ్వక ముందు కూడా ఇలాంటివి ఎన్నో వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ అక్కన్నమ్మ అమ్మన్నమ్మ అవ అవత మొన్న కూడా రీసెంట్గా చూసుకుంటే మా అవతాతలు ఏమయ్యారు, మా అక్క చెల్లెమ్మలు ఏమయ్యారు, వాళ్ళ ఓట్లు ఎక్కడికి పోయినాయి, వాళ్ళ అభిమానం ఎక్కడికి పోయిందని చెప్పి ఒక కామెడీ అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఆయన ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా సరే ఖచ్చితంగా ఏదో కామెడీ చేయడం అయితే లేదు. మొన్న కూడా రీసెంట్గా బుడమేరు ఏదైతే మునిగి కట్టాలు తెగి గండ్లు పడి ఆ విజయవాడ మునిగిపోవడం జరిగిందో దాని గురించి కూడా బుడమేరు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ కింద తిట్టిన గేట్లు ఎత్తేసారు. ఇది ఖచ్చితంగా చంద్రబాబు ఆ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ సృష్టించాడు, చంద్రబాబు నాయుడు వల్ల వరదలు వచ్చినాయని చెప్పి అక్కడ ఒక కామెడీ చేశాడు. అంటే గేట్లు ఎత్తేసారు, ఎలా నోటుకొచ్చినట్టు అవి ఏం పడితే తెలిసి తెలియని సమాధానాలతో రాజకీయాల్లో ఆయనకంటూ ఒక పేరు ఉంది రాజకీయాల్లో, కానీ ఆయన పేరుకు తగ్గగా వ్యవహరించే తీరులో అయితే లేకుండా పోయాడు. ఈరోజు ఆయన మాట్లాడే వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే రోజు రోజుకి కూడా రాజకీయాల్లో ఒక గొప్ప కమెడియన్ కానీ ఒక బఫూన్ క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అనేటట్టే తెలుస్తుంది. కానీ చాలా మంది ట్రోల్స్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఓడిపోయిన కాడి నుంచి ఈయనకి పిచ్చి పట్టేసింది, ఏం చేయాలో తెలియక ఇలాంటి కామెడీ ప్యారడీలు చేస్తున్నాడు. ఖచ్చితంగా ఎర్రగడ్డ హాస్పిటల్లో ఈయనకు బెడ్ చూసి ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కల్లా ఈయన్ని సరి చేసుకుని మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి ఈయన్ని ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ సరి చేయించుకొని రాజకీయాల్లోకి తీసుకొస్తే బెటర్ అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో అయితే పోస్టులు అయితే పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పెట్టడంలో తప్పులేదు, ఎందుకంటే ఏదైనా సరే మనం చేసే తీరును బట్టి, మనం మాట్లాడే తీరును బట్టి అయితే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళ రియాక్షన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి హుందాగా మాట్లాడడం మానేసి, రాజకీయాల్లో ఒక నిర్ణయం అనేది సరిగ్గా తీసుకోవడం మానేసి ఈయనకు వచ్చినట్టు ఏదో కామెడీ చేయడానికి, లేకపోతే అటు ఇటు కాని మాటలు, తెలిసి తెలియని మాటలు, పూర్తి అవగాహన లేని మాటలు అయితే మాట్లాడుతూ ఈయనైతే అనకూడదు. కానీ రాజకీయాల్లో ఒక గొప్ప కమీడియన్ కింద అయితే పేరు తెచ్చుకున్నాడు. రాబోయే రోజుల్లో ఇదే కామెడీ కానీ కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఈయనకి నేషనల్ అవార్డు వచ్చినా సరే మనం అయితే ఆశ్చర్యపోసలేదు. ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రి పదవి నుండి దిగిపోయాడు. ఆ పదవి నుండి దిగిపోయిన తర్వాత ఈయన మాస్టర్లు మాటలు కానీ చేష్టలు కానీ, మొన్న కూడా రీసెంట్గా ఈవీఎంల ద్వారా గెలిచారు అనేటట్టు ఆ వ్యాఖ్యలు, కీలక వ్యాఖ్యలు చేయడం, నా కార్యకర్తలు కొట్టి చంపేస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేయడం, బుడమేరు గేట్లు ఎత్తేసారని చెప్పడం, మా అవ్వతాతలు అక్కతాతమ్మల ఓట్లు ఏమైపోయినాయని చెప్పి ఆ వ్యాఖ్యలు చేయడం, అలా ఎన్నో వ్యాఖ్యలు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఒక విధంగా ఒక కామెడీ టైపులో ఆయన యాక్టింగ్, ఒక మాటలు మాట్లాడడం తప్పితే ఒక రాజకీయ పరిణితిలో, ఒక రాజకీయ అనుభవజ్ఞుడిగా, ఒక రా మాజీ సీఎం కింద, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మాజీ ముఖ్యమంత్రిగా ఆయన అయితే ఆయన వ్యాఖ్యలు అయితే చేసినట్లయితే ఎక్కడ కనిపించట్లేదు. ఎక్కడ మాట్లాడినా కానీ ఆయన వ్యాఖ్యలు కూడా ఎవరు చూసినా కానీ నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ప్రవర్తన తీరు, ఆయన మాట విధానం అలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇదే కామెడీ కంటిన్యూ అయితే ఈయన ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఎంతో మంది కమెడియన్లు అయితే ఈయన దాటేసి ఒక గొప్ప స్థాయికి వెళ్ళి ఈవెన్ నేషనల్ అవార్డు కాదు ఆస్కార్ అవార్డు తీసుకున్న ఈయన యాక్టింగ్కి ఆ తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే అంత మంచి కామెడీ చేస్తున్నాడు. రాజకీయాల్లో గొప్ప కామెడీ చేసే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని మనం అయితే చెప్పుకోవచ్చు.